ఈరోజు మనం యోహాను సువార్త రెండవ అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. ఇందులో మనకు కనిపించే రెండు సంఘటనలు, అవి ఒకదానికొకటి ఎంత భిన్నంగా ఉంటాయో కదా!
అవును, చాలా భిన్నంగా ఉంటాయి. ఒకటి కానాలో జరిగిన పెళ్లి విందు.
ఎంతో ఆనందకరమైన సందర్భం.
అవును. ఇక రెండవది యెరూషలేము దేవాలయంలో జరిగిన ఆహా తీవ్రమైన ఘర్షణ.
అసలు ఈ రెండింటినీ యోహాను ఒకే అధ్యాయంలో ఎందుకు పెట్టాడు? దాని వెనక ఉద్దేశమేమై ఉంటుంది?
ఇది చాలా మంచి ప్రశ్న. అంటే ఈ రెండు సంఘటనలు యేసు పాత సంప్రదాయాలను ఎలా సవాలు చేసి కొత్త వాటిని స్థాపిస్తున్నారో చూపిస్తాయన్నమాట. ముందుగా కానాలో పెళ్లితో మొదలుపెడితే, అవును, ఆయన చేసిన మొదటి అద్భుతం ఆ, నీళ్లను ద్రాక్షారసంగా మార్చడం.
ఆ మొదటి అద్భుతం.
ఇది కేవలం ఒక పార్టీని కాపాడటం కోసం కాదు.
నాకెప్పుడూ ఒక సందేహం వస్తుంది. అన్ని అద్భుతాలుండగా ఆయన దీన్నే తన మొదటి సూచక క్రియగా ఎందుకు ఎంచుకున్నారు? దాని వెనక లోతైన అర్థమేమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆయన నీటిని నింపమని చెప్పిన ఆ రాతి బాణలున్నాయి కదా,
ఆ అవును.
అవి యూదుల శుద్ధీకరణ ఆచారాలకు వాడేవి.
ఓ, అంటే పాత నిబంధన సంప్రదాయానికి ప్రతీకగా
సరిగ్గా. ఆ పాత రుచిలేని నీటిని ఆయన శ్రేష్టమైన కొత్త ద్రాక్షరసంగా మార్చారు. అంటే పాత బాహ్య శుద్ధీకరణ స్థానంలో
ఆయన కొత్త అంతర్గత ఆనందాన్ని ఇస్తున్నారని చెప్పడం.
అవును, ఒక కొత్త నిబంధన వస్తోందని చెప్పడానికి ఇదొక ప్రతీకనమాట.
అద్భుతం. అంటే ఒకచోట సృష్టికర్తగా తన శక్తిని ఆనందం పంచడానికి వాడారు. కాని యెరూషలేంలో అదే శక్తిని పూర్తిగా భిన్నంగా తన దైవిక అధికారాన్ని స్థాపించడానికి ప్రదర్శించారు కదా. అసలా కోపం దేనికి?
చూడండి, అది కేవలం కోపంతో చేసిన పనిగా చూడలేం. ఆ కాలంలో దేవాలయ పన్ను చెల్లించడానికి యాత్రికులు తమ డబ్బు మార్చుకోవాల్సి వచ్చేది.
దానికి రుసుము కూడా వసూలు చేసేవారు.
అవును, అధిక రుసుము. అంతేకాదు, పేదలు బలులర్పించడానికి పావురాలను అధిక ధరలకు అక్కడే కొనాలి. సో యేసు వ్యతిరేకించింది వ్యాపారాన్ని కాదు, దైవారాధనను అడ్డం పెట్టుకుని పేదలను దోచుకోవడాన్ని.
అందుకే నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయుద్దు అని అంత గట్టిగా హెచ్చరించారు.
కరెక్ట్.
అప్పుడు యూదులు ఆయన అధికారాన్ని ప్రశ్నించారు కదా, ఏ అధికారంతో ఇదంతా చేస్తున్నావు అని.
అవును, అడిగారు. దానికి ఆయన ఈ దేవాలయమును పడగొట్టండి, మూడు రోజుల్లో దాన్ని లేపుతాను అని ఒక గూఢమైన సమాధానం ఇచ్చారు.
వాళ్ళు దాన్ని భౌతిక దేవాలయం అనుకున్నారు.
అవును, రాళ్లతో కట్టిన దేవాలయం గురించి అనుకున్నారు. కాని ఆయన మాట్లాడింది తన శరీరమనే దేవాలయం గురించి. తన మరణం, పునరుత్థానం ద్వారా ఆ పాత ఆరాధన విధానానికి ముగింపు పలికి తానే దేవుడి దగ్గరికి కొత్త మార్గమవుతానని చెప్పడమే దాని ఉద్దేశం.
కాబట్టి మనం చూస్తే కానాలో పాత ఆచారాలను కొత్త ఆనందంతో నింపారు. దేవాలయంలో ఏమో పాత అవినీతి వ్యవస్థను తన అధికారంతో సవాలు చేశారు.
రెండు సంఘటనలు ఒకే విషయాన్ని చెప్తున్నాయి. పాతది పోతోంది, కొత్తదొస్తుంది అని.
అవును.
ఇక ఈ అధ్యాయం చివర్లో ఒక చాలా ఆసక్తికరమైన విషయం ఉంది.
ఏమిటది?
అని ఉంది.
ఎందుకని?
ఎందుకంటే ఆయనకు వాళ్ళ హృదయాలు తెలుసు. ఇది మనకొక ఆలోచనను మిగిలిస్తోంది. కేవలం అద్భుతాలను చూసి నమ్మే నమ్మకానికి, అసలు ఆయన ఎవరని నిజంగా అర్థం చేసుకుని నమ్మే విశ్వాసానికి మధ్య ఉన్న తేడా ఏమిటి?